నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. మీరు ఏదైనా కాలు మంటలు ఉన్నాయని చెప్పి హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ మీకు బి ట్వెల్వ్ విటమిన్ టాబ్లెట్స్ రాస్తూ ఉంటారు. కాలు తిమ్మిరిగా ఉంది, తరచుగా కాలు లాగుతుందని చెప్పి, లేదా సయాటికా లాంటి కంప్లైంట్తో ఇబ్బంది పడుతున్నా అని చెప్పి హాస్పిటల్కి వెళ్తే బి ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ రాస్తూ ఉంటారు. బి ట్వెల్వ్ విటమిన్ ట్యాబ్లెట్స్ అసలు చాలామందికి తెలియకుండానే వాళ్ళు జీవితంలో అనేక సార్లు ఈ బి ట్వెల్వ్ ట్యాబ్లెట్స్ మింగేసి ఉంటారు. మరి ఏంటి బి ట్వెల్వ్, ఎందుకు అంతలాగా తీసుకోవాల్సిన అవసరం వస్తుంది, దీని విషయంలో ఎటువంటి ఆహారపు నియమాలు జాగ్రత్తలు మనం పాటిస్తే ఈ లోపాన్ని అధిగమించవచ్చు, ట్యాబ్లెట్లు మింగాల్సిన అవసరాన్ని మనం తగ్గించవచ్చు. ఇది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సరే, ఈ బి ట్వెల్వ్ అంటే ఏంటి? బి కాంప్లెక్స్ జాతికి చెందిన అనేక రకాల విటమిన్స్లో ఇదొకటి. బి ట్వెల్వ్ అంటే ట్వెల్త్ నెంబర్ విటమిన్ ఇది. దీ ఇది మన శరీరంలో రెండు ఫామ్స్లో అందుబాటులో ఉంటుంది. ఒకటి cyanocobalamin and number two methylcobalamine. ఈ మిథైల్ కోబాలమినే మనకి ట్యాబ్లెట్స్ రూపంలో అందుబాటులో ఉంది. మీరు ఎప్పుడైనా మీరు వాడుతున్న ట్యాబ్లెట్స్లో ఈ methylcobalamine కనుక ఉన్నట్టయితే మీకు మీ డాక్టర్ బి ట్వెల్వ్ suppliments పెట్టాడు అని అర్థం. సో అటువంటి పెట్టాల్సిన అవసరం రావడానికి కారణం అది సరిపోవట్లేదు మన బాడీలో అని అర్థం. సరే, మరి ఈ కీలకమైన బి ట్వెల్వ్తో మనం ఎందుకు అంత డెఫిషియన్సీ ఏర్పడుతుంది? దానికి ఒక కారణం ఉంది. మన శరీరంలో కొన్ని రకాల విటమిన్స్ని మన బాడీ మన బాడీ తనకు తానుగా తయారు చేసుకోగలదు. మన శరీరంలో ఉండే మంచి బ్యాక్టీరియా ఆ విటమిన్స్ని తయారు చేసి శరీరానికి ఇవ్వడం వలన మనం వాటిని తినకపోయినా పెద్దగా ఇబ్బంది రాదు. కానీ బి ట్వెల్వ్ అలా కాదు. మన శరీరం మనకు ఉపయోగపడే విధంగా ఈ బి ట్వెల్వ్ తయారు చేసుకోవడంలో ఫెయిల్ అవుతుంది. దాంతో ఈ లోపం తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మనం బయట నుంచి బి ట్వెల్వ్ తింటూనే ఉండాలి. ఆహారంలో తినకపోతే అనేక రకాల సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు వస్తాయి అవి డీటెయిల్గా చూద్దాం. ముఖ్యంగా బి ట్వెల్వ్ ప్రభావం అనేది నరాలపైన ఎక్కువగా పడుతూ ఉంటుంది. నరాలు సరిగ్గా పనిచేయాలంటే బి ట్వెల్వ్ చాలా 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 కీలకం. ఈ బి ట్వెల్వ్ లోపం ఏర్పడితే నరాల వ్యవస్థే మొత్తం పడకేస్తుంది. ఎలాంటి నరాల పరంగా సమస్యలు రెండు రకాలుగా కేటగరైజ్ చేసి చూడాలి. ఒకటి బ్రెయిన్. మన బ్రెయిన్ అంతా కూడా నరాలతోనే తయారవుతుంది. సో ఈ బ్రెయిన్ కనుక బి ట్వెల్వ్ డెఫిషియన్సీకి గురైతే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తాయి. అందులో కీలకమైనది మతిమరుపు. తాళాలు గుర్తు ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉండడం, లేదా ఏదైనా రాస్తూ ఏదైనా ఫోన్ నెంబర్ ఏదైనా అప్పటికప్పుడు మననం చేసుకుంటే వన్ మినిట్లో మర్చిపోతూ ఉండడం, స్టూడెంట్స్ ఎగ్జామ్కి వెళ్ళి ఎగ్జామ్ రాయలేకపోతూ ఉండడం, పెద్దవాళ్ళు ఏదైనా ఒక చోట కర్ర పెట్టేది ఎక్కడుందో మర్చిపో, ఇవన్నీ కూడా బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం లక్షణాలు, మతిమరుపు లక్షణాలు. దానికి ఒక మేజర్ కారణాలు ఒకటి బి ట్వెల్వ్ లోపం, కన్ఫ్యూజన్, ఏది కరెక్టో ఏది కాదో నిర్ణయం తీసుకోవడంలో ఫెయిల్ అవుతూ ఉండడం, ఇట్లాంటి వాటికి బి ట్వెల్వ్ లోపం ఒక మేజర్ కారణం. జనరల్గా మన శరీరపు సంబంధించిన జ్ఞానేంద్రియాలు సరిగ్గా పనిచేయాలన్నా కూడా బి ట్వెల్వ్ లోపం అనేది మనకు ఉండకూడదు. బి ట్వెల్వ్ లోపం కనుక ఉన్నట్టయితే వినికిడి సమస్యలు వచ్చే అవకాశం ఉంది, కంటి చూపు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఈ విటమిన్ వల్ల. ఇవే కాకుండా మూడ్ స్వింగ్స్ కూడా, ఒక కొంతసేపు సంతోషంగా ఉండడం, కొంతసేపు బాధ కలుగుతూ ఉండడం, తనకు తాను తెలియకుండానే అనేక రకాల భావోద్వేగాలకు గురవుతూ ఉండడం, కొంతసేపు ఏమీ పట్టనట్టు అనిపిస్తూ ఉండడం, కొంతసేపట్లోనే ఎక్కువ ఉద్రేకానికి గురవడం, డిప్రెషన్కి గురవడం, ఇటువంటివన్నీ కూడా కొన్నిసార్లు బీ ట్వెల్వ్ లోపం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. సో వీటికి ఏవేవో మందులు వాడకుండా ఆ లోపాన్ని సరిచేసుకుంటే సమస్యలు మనం పరిష్కరించుకోవచ్చు. ఇది బ్రెయిన్ వరకు. ఇక పెరిఫరల్ నర్వ్స్ అంటే చేతులు, కాళ్ళు, మిగతా భాగాల్లో ఉండే నరాలు, ఇవి కూడా బీ ట్వెల్వ్ లోపానికి గురవుతాయి. వీటిలో కనుక బీ ట్వెల్వ్ లోపం ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? మంట, తిమ్మిరి, మొద్దు బారిపోతుండడం, జుమ్ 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 అని లాగడం, మనం చేయి పెట్టి అలా కాలు మీద పెడితే ఏదో షాక్ అవుతున్నట్టు జుమ్ జుమ్ అని లాగుతూ ఉంటుంది కొంతమందికి. సో ఇటువంటి సమస్యలు రావడానికి బీ ట్వెల్వ్ మేజర్ కారణం. ఒక ప్రాంతంలో స్పర్శ కూడా కోల్పోతూ ఉండడం, ఇలాంటి కంప్లైంట్లలో ఫస్ట్ మనం ఆలోచించాల్సింది బీ ట్వెల్వ్ విటమిన్ లోపం గురించి. సో ఇవన్నీ నరాల పరంగా వచ్చే సమస్యలు. వీటిని పక్కన పెడితే రక్తహీనతకు కూడా బీ ట్వెల్వ్ చాలా కీలకమైన కారణం. మన శరీరంలో రక్తం తయారీ అనేది సరిపడా జరగాలి అంటే దానికి బీ ట్వెల్వ్ చాలా చాలా కీలకం. ఆ సైనో methylcobalamine లేదా సైనోకోబాలమిన్ రూపాల్లో ఉండే బీ ట్వెల్వ్ కనుక సరిపడా లేకపోతే రక్తం తయారీ జరగదు. మీరు ఎన్ని ఐరన్ టాబ్లెట్స్ మింగినా, ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా, ఎంత మంచి ఆహారం తిన్నా దాంట్లో కనుక ఈ విటమిన్ సరిపడా లేకపోతే మీ రక్తం అనేది పెరగదుగాక పెరగదు. పాపం తెలియక చాలామంది ఏవేవో విచిత్రమైన ప్రయోగాలు చేస్తూ ఉంటారు, కానీ అసలు లోపాన్ని అధిగమించక నాకు రక్తం తక్కువ రక్తం తక్కువ అని చెప్తూ ఉంటారు. సో ఇది మనకి బీ ట్వెల్వ్ విషయంలో వచ్చే ఇబ్బందులు. సరే, మరి బీ ట్వెల్వ్ ఎంత తినాలి? ఒక మనిషి, బాగా ఎదిగిన మనిషి, అంటే సుమారు పదహారు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు B twelve per day two point four micrograms తినాలి, ఎంసీజీ తినాలి కనీసం. కానీ ఈ రూల్ అందరికీ వర్తించదు. కొంతమంది దీనికంటే ఎక్కువ కూడా తినాలి. ఆ ఎక్కువ తినాల్సిన వాళ్ళు ఎవరు? ముఖ్యంగా ప్రెగ్నెంట్స్, అట్లాగే పాలు ఇచ్చే తల్లులు, వీళ్ళు మిగతా వాళ్ళతో పోలిస్తే ఎక్కువ తీసుకోవాలి. రక్తహీనతతో ఇబ్బంది పడేవాళ్ళు, ఆల్కహాల్ అలవాటు ఉన్న వ్యక్తులు, స్మోకింగ్ అలవాటు ఉన్న వ్యక్తులు, వీళ్ళు కూడా కాస్తంత ఎక్కువే తీసుకోవాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు వీళ్ళకి చాలా అవసరం. ఎసిడిటీ సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు వీళ్ళు కూడా దీనికి తీసుకుంటూ ఉండాలి. అలాగే శాకాహారులు, ఇది ఎందుకో తర్వాత చెప్తాను, బట్ శాకాహారులు కూడా బీ ట్వెల్వ్ ప్రత్యేకంగా తీసుకుంటూ ఉండాలి ఎక్కువగా. ఎసిడిటీ సమస్య, దీనికి బీ ట్వెల్వ్తో సంబంధం ఏంటి? ఎసిడిటీ సమస్య ఉన్న వాళ్ళు బీ ట్వెల్వ్ ఎందుకు వేసుకోవాలి? దీనికి ఒక కారణం ఉంది. మన కడుపులో ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అని ఒక కెమికల్ ఉంటుంది. ఈ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అనేది బీ ట్వెల్వ్ అబ్సార్ప్షన్కి చాలా అవసరం. అంటే శరీరం బీ ట్వెల్వ్ని స్వీకరించాలి తిన్న ఆహారంలో అంటే ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ ఉండాలి. దీర్ఘకాలంగా ఎసిడిటీతో, కడుపులో మంటతో బాధపడుతున్న వాళ్ళల్లో ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ పనితనం దెబ్బతిని వాళ్ళు బీ ట్వెల్వ్ విటమిన్ని ఆ శరీరం గ్రహించడంలో ఫెయిల్ అవుతుంది. దీంతో వాళ్ళు తీవ్ర రక్తహీనత గురవుతూ ఉంటారు. తెలియక ఐరన్ టాబ్లెట్లు మింగుతూ ఉంటారు, కానీ ఏం మాత్రం ప్రయోజనం లేక ఏం చేయాలో అర్థం కాక రక్తహీనత ఎందుకు వస్తుందో తెలియక కంగారు పడుతూ ఉంటారు. సో అప్పుడు మనం బీ ట్వెల్వ్ టెస్ట్ చేస్తే అసలు విషయం బాధపడి అప్పుడు బీ ట్వెల్వ్ టాబ్లెట్స్ వాడితే మళ్ళీ రక్తహీనత అనేది పరిష్కారం అయిపోతూ ఉంటుంది. అట్లాగే ఆల్కహాల్, ఆల్కహాల్ ఎప్పుడో ఒకసారి తాగితే పర్లేదు, కానీ రెగ్యులర్గా ఆల్కహాల్ తాగే అలవాటున్న వ్యక్తుల్లో వీళ్ళలో కడుపులో ఇన్సింగ్ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ సరిగ్గా పనిచేయక, అట్లాగే వాళ్ళ కడుపు కొంత మొద్దుబారి బి ట్వెల్వ్ విటమిన్ అబ్సార్ప్షన్లో అది సరిగా సహకరించక, పేగుల్లో సరిగ్గా బి ట్వెల్వ్ అబ్జార్బ్ కాక వీళ్ళు కూడా కొంతవరకు సమస్యలతో బాధ, నరాలపరమైన సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఆల్కహాల్ తాగే వాళ్ళలో రిపీటెడ్గా ఈ నరాల పరంగా ఇబ్బందులు వస్తాయి. కాలు తిమ్మిర్లు, చేయి తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడాలు ఇలాంటివి రావడానికి ఒక మేజర్ మేజర్ కారణం ఈ బి ట్వెల్వ్ అనే విటమిన్ లోపం ఏర్పడడం. సరే, మరి బి ట్వెల్వ్ బి ట్వెల్వ్ అని చెప్తున్నాం కానీ దీనికి ఏం తినాలి? ఇంత ఇంపార్టెంట్ విటమిన్ మనకి టాబ్లెట్స్ రూపంలో తీసుకోవాల్సిందేనా, ఆహారం ద్వారా మనకి అందదా అంటే అందుతుంది, కావాల్సినంత బి ట్వెల్వ్ అందుతుంది. మరి ఏం తినాలి? ఇక్కడ ఒక ఇబ్బంది వచ్చింది ఏంటంటే బి ట్వెల్వ్ అనేది సాధారణంగా జంతు సంబంధిత పదార్థాల్లో మాత్రమే ఉంటుంది. వెజిటేరియన్ పదార్థాల్లో చాలా చాలా అంటే ప్యూర్ వెజిటేరియన్ మొక్క పరంగా తయారయ్యే పదార్థాల్లో ఇది దాదాపుగా ఉండదని చెప్పాలి. ఉన్నా కూడా అసలు మనకు సరిపోదు. ముఖ్యంగా ఈ నాన్ వెజ్ పరంగా దేంట్లో ఇది ఉంటుందో చూద్దాం. అందులో ముఖ్యమైనది ఈ రెడ్ మీట్, బీఫ్ కానీ పోర్క్ కానీ గోట్, షీప్ ఇవన్నీ కూడా వాటి మాంసం, వాటి కండ, వాటి మజిల్లో బీ ట్వెల్వ్ చాలా ఎక్కువగా ఉంటుంది. రెగ్యులర్గా మాంసం తీసుకునే వాళ్ళల్లో కనీసం వారానికి రెండు వందల యాభై గ్రాముల మాంసం తీసుకునే వాళ్ళల్లో ట్యాబ్లెట్లతో పని లేకుండానే వాళ్ళ శరీరానికి సరిపడా బీ ట్వెల్వ్ అనేది మనకి అందుతూ ఉంటుంది. ఇక మాంసం కంటే ఎక్కువగా మరొక పదార్థంలో బీ ట్వెల్వ్ ఉంటుంది, అదే లివర్. జంతు సంబంధిత వాళ్ళ జంతు శరీరంలో ఉండే బీ ట్వెల్వ్ అనేది లివర్లో స్టోర్ అవుతూ ఉంటుంది. కాబట్టి నేరుగా లివర్ని తినేసామనుకోండి, అప్పుడు బీ ట్వెల్వ్ లోపం అనేది మనం ఈజీగా అధిగమించవచ్చు. ఎంతలా అంటే నెలకి ఒక్కసారి హండ్రెడ్ గ్రామ్స్ మీరు మేక కానీ లేదా షీప్ కానీ లివర్ తిన్నట్టయితే నెల మొత్తానికి కావాల్సిన బీ ట్వెల్వ్ అనేది ఆ హండ్రెడ్ గ్రామ్స్ మీకు ఇవ్వగలదు. సో ఆ లివర్లో అంత huge quantity of B twelve మనకి అంతుంది. కాబట్టి మీరు నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే, మాంసాహారులు అయితే కనీసం వార నెలకు ఒక్కసారైనా సరే ఈ లివర్ తినే ప్రయత్నం చేయండి. లేదా రెడ్ మీట్ అయినా సరే కనీసం వారం పదిహేను రోజులకు ఒకసారైనా సరే తినే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీరు చాలా వరకు సమస్యని అధిగమిస్తూ ఉంటారు. చికెన్లో మటన్తో పోలిస్తే కొంత బీ ట్వెల్వ్ తక్కువ ఉంటుందని చెప్పాలి. ఇక చేపల్లో కూడా బీ ట్వెల్వ్ ఉంటుంది, కానీ సముద్రపు చేపల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ గోదావరి చేపలు కానీ, చెరువు చేపలు కానీ, నది చేపలు కానీ, కల్టివేటెడ్ చేపల్లో కానీ అంతగా బీ ట్వెల్వ్ మనకి అందుబాటులో ఉండదు. సో అవకాశం ఉంటే ఈ సముద్రపు చేపలు తినడానికి ప్రయత్నం చేయండి. గుడ్డులో కూడా బీ ట్వెల్వ్ ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా ఎల్లోలో ఉంటుంది పచ్చసొన. తెల్లసొన అంత ప్రోటీన్, దాంట్లో మనకేం కావాల్సిన కీలకమైన విటమిన్స్ ఉండవు, కానీ పచ్చసొనలో మనకి చక్కటి మోతాదులో బీ ట్వెల్వ్ ఉంటుంది. చాలామంది వెజిటేరియన్స్ కూడా ఈ మధ్యకాలంలో గుడ్డు తింటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు పచ్చసొన తినే అవకాశం ఉంటే కనీసం వారానికి ఒకటి రెండు సార్లైనా తినడానికి ప్రయత్నం చేయండి. దీనివలన మీకు మ్యాక్సిమం బీ ట్వెల్వ్ లోపాన్ని మీరు అధిగమించే అవకాశాలు ఉంటాయి. మీరు ఎప్పుడైనా జైన్స్ని గమనించారా?
వీళ్ళు పుట్టుకతో స్ట్రిక్ట్ వెజిటేరియన్స్. అసలు మాంసం కాదు కదా, వెజిటేరియన్లోనే చాలా పదార్థాలు తినరు. చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఆహార నియమాల విషయంలో. ఎంతలా అంటే కొన్నిసార్లు మేము పత్యాల విషయం చెప్పక్కర్లేదు, వాళ్ళు తినే ఆహారమే అసలు పథ్యంలాగా ఉంటుంది, అంత స్ట్రిక్ట్గా ఉంటారు. మరి అసలు నాన్ వెజ్ అనేది తెలియని వీళ్ళకి విపరీతమైన బీ ట్వెల్వ్ లోపంతో వీళ్ళు సఫర్ అవ్వాలి, కానీ అవ్వట్లేదు. మీరు గమనించండి, మామూలు నాన్ వెజ్ వెజిటేరియన్స్తో పోలిస్తే వీళ్ళకి ఇంకా బీ ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో. దానికి కారణం ఏంటి అంటే పనీర్. వీళ్ళు రెగ్యులర్గా పనీర్ తింటారు, కొన్నిసార్లు అయితే వారానికి వారం మొత్తం తింటారు. సో అలాగే రెగ్యులర్గా పనీర్ తినడం వలన వాళ్ళలో బీ ట్వెల్వ్ లోపం అనేది తగ్గుతుంది. పాలు కూడా జంతు సంబంధిత పదార్థమే కాబట్టి దీంట్లో కూడా చక్కటి మోతాదులో మనకి బీ ట్వెల్వ్ అనే విటమిన్ అందుబాటులో ఉంటుంది. పాల పదార్థాలు అంటే ఉదాహరణకి ఇందాక చెప్పుకున్న మన పనీర్ కానీ, చీజ్ కానీ, పెరుగు కానీ, ఇది మనకు కావాల్సినంత బీ ట్వెల్వ్ని ఇవ్వగలదు. మీకు అవకాశం ఉంటే రోజుకి కనీసం ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక అర లీటర్ పాల పదార్థాలు కనుక తీసుకునేలా చూడండి. మీరు నాన్ వెజిటేరియన్స్తో సమానంగా బీ ట్వెల్వ్ శరీరంలో కలిగి ఉండి చక్కటి ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయి. మష్రూమ్స్లో కూడా ఇతర ఏ మొక్క సంబంధిత పదార్థాల్లో ఉండని బీ ట్వెల్వ్ అందుబాటులో ఉంది. మష్రూమ్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో, మష్రూమ్ నాన్ వెజ్ కాదమ్మా, అదొక ఫంగస్ జాతికి చెందిన మొక్కలు, మీరు రెగ్యులర్గా తీసుకోవచ్చు. మష్రూమ్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో బీ ట్వెల్వ్ లోపం అనేది పరిష్కరింపబడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు అవకాశం ఉంటే రెగ్యులర్గా మీరు తినే ఆహార పదార్థాల్లో మష్రూమ్ ఉండేలాగా చూసుకోండి. నమస్తే.